Hi everyone, welcome to Chandini's world. ఇక్కడైతే నా స్టైల్ కటింగ్ ఎలా ఉంటుంది అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. సో ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ మెజర్కి బ్లౌజ్ ఇచ్చారా, సో బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం నీట్గా దాన్ని అంతా ఇలా సర్దేసుకోవాలండి. So neck part, blouse length, chest, arm round, hand hole, hand height, hip, waist ఎంత ఉంది అన్నది అన్నీ చూసుకోవాలండి మనము. నేను ఉక్సులు పట్టి, కాజాలు పట్టి, front neck, back neck, cross belt ఎంత లెంత్లో ఉంది, మనకు పట్టి ఎంత లెంత్లో పెట్టాలా, షోల్డర్ ఎంత లెంత్, ఈచ్ అండ్ ఎవ్రీ అయితే నేను మస్ట్ అండ్ should అయితే గిన మెజర్ చేసుకుంటానండి. నాకు అలవాటు అయిపోయిందండి. ఒక్కసారి మెజర్ నేను ఇలా చూసుకున్నానంటే నాకు అది మైండ్లో ఉండిపోతుంది అనమాట. సో దాని ప్రకారము నేను కట్ చేస్తానండి. మ్యాక్సిమం నేను కటింగ్స్ నైట్ టైమ్స్ చేయడాన్నే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారండి. డే టైమ్స్ కొద్దిగా పిల్లలు ఉంటారు, లేదా వాళ్ళు స్కూల్లోకి వెళ్ళినప్పుడు అండి. మనం ఎప్పుడైనా సరే కటింగ్ చేసేటప్పుడు చాలా పీస్ఫుల్ మైండ్తో అయితే చేయండి, చాలా సక్సెస్ఫుల్ అవుతుంది మనకి. ఒక బ్లౌజ్ సక్సెస్ అవ్వాలా అంటే 70% కటింగ్లోనే ఉంటుందండి. ఇదైతే గ్యారంటీ చెప్పగలను నేను. మనం ఎప్పుడైతే బ్లౌజ్ నీట్గా కట్ చేసుకున్నామా అప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ కూడా కట్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో లైనింగ్ బ్లౌజ్ అయితే గ్యారంటీగా స్టిచ్ చేయొచ్చండి. ఇంకా లేదంటే 40 మినిట్స్ అండి, గ్యారంటీ 40 మినిట్స్లో అయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ కూడా నేను టేప్ మెజరే తీసుకుంటానండి. ఒకవేళ రాని వాళ్ళు మనం బ్లౌజ్ టు బ్లౌజ్ కటింగ్ చేయొచ్చండి, చేయకూడదు అనేది ఏం కాదు, చేయొచ్చు. కానీ దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఏం ప్రాబ్లమ్స్ అంటే కొంతమంది అందరూ మంచి పర్ఫెక్షన్తో అయితే బ్లౌజులు కుట్టలేరు కదండి, కొంచెం మిస్టేక్స్ జరగచ్చు. సో మీరు బ్లౌజ్ టు బ్లౌజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మాడిఫికేషన్స్ ఏమైనా చేయమని చెప్పినప్పుడు మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. అదే మనం కటింగ్ ఇలా టేప్ కటింగ్ నేర్చుకుంటే ఏమవుతుందంటే మనకు యూస్ అవుతుంది అనమాట. అంటే ఎలాంటి బ్లౌజులన్నా కానీ ఎలాంటి మెజర్ అన్నా కానీ మనం మెజర్తో నేర్చుకుంటే అవలీలగా అనేది కటింగ్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ అయితే ఇలా చేస్తాను, అలా చేస్తానండి. నేను యాక్చువల్గా స్టిచ్చింగ్ నేర్పిస్తాను కూడా అండి. నా దగ్గర నియర్ ఒక 10 మెంబర్స్ అయితే నేర్చుకుని వెళ్ళారు. వాళ్ళకు కూడా నేను టేప్ కటింగే ప్రిఫర్ చేస్తానండి గ్యారెంటీకి. వాళ్ళు కూడా అడిగారనమాట నన్ను, ఇలా నేర్పించండి అక్క నాకు అని చెప్పేసి. నేనైతే లేదమ్మా ఇలానే నేర్చుకోవాలి, ఎందుకంటే ఒక పద్ధతికి అలవాటు పడిపోయిన తర్వాత బయటికి రావడం అనేది కష్టం అండి చాలా. కాబట్టి నిదానమైనా సరే మనం టేప్ కటింగ్ నేర్చుకోవడమే నేనైతే మంచిదని చెప్తానండి. అంటే అలా చేయడం మంచిది కాదని కాదు, ఓకే, కానీ ఇది కూడా నేర్చుకోవడానికైతే ప్రయత్నించండి. మన ఛానల్లో అయితే గిన గ్యారంటీగా నేను ఇది మొత్తం బ్లౌజ్ కటింగ్ అంతా పెట్టాలంటే మనకి లెంత్ అయిపోతుందండి. నేను అందుకనే ఒక్కొక్క పార్ట్ని తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మెజర్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ, విత్ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని ఎలా చేయాలా, బాడీ మెజర్మెంట్ తీసుకొని మనం కటింగ్ ఎలా చేయాలా, నేను ఈచ్ అండ్ ఎవ్రీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్రజెంట్ అయితే నేను కటింగ్ చేస్తూ ఏ టిప్స్ని అయితే follow అవుతానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలా.
ఇలా చూడండి, మనం టక్ ఇస్తాం కదండి, ఆ టక్ కూడా నేను మెజర్ చేస్తానండి. ప్రతి ఒక్కటి మెజర్ చేస్తానండి, ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మెజర్ చేస్తాను. ఆ టక్ ఏ సైజ్ వాళ్ళకి ఎంత లెంత్ టక్ అనేది మనము మెజర్ చేసుకొని చూసుకోవాలనేది కూడా ముందు ముందు వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇలా ఫ్రంట్ నెక్ కూడా నేను కట్ చేసేసాను అనమాట. టక్ కోసం అని చెప్పేసి నేను ఇలా లెంత్లు చూడండి పెడుతున్నాను. ముందే నేను కటింగ్ చేసేటప్పుడు ఈ లెంత్స్ అన్నీ మెజర్ చేసేసుకుంటాను అనమాట, మ్యాక్సిమం చేస్తాను. ఇలా మనకి ఒక ట్రయాంగిల్ షేప్ అనేది అక్కడ క్రియేట్ అవ్వాలండి. ఇది రోలర్ అండి. ఈ రోలర్తో కూడా మనకు చాలా యూజ్ అవుతుంది. మార్కెట్లో ప్రతి ఒక్క చోట దొరుకుతుందండి. ఇది కాస్ట్ కూడా పెద్దది ఏం పడదు, 60-70 రూపీస్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది మంచిగా ఉంటుంది. ఎల్ స్కేల్ అండి. ఇక్కడ ఎల్ స్కేల్ కూడా మనము ఎలా యూజ్ చేయాలా అన్నది కూడా చెప్తాను. ఎలా ఎల్ స్కేల్ని ఎలా పడితే అలా యూజ్ అయితే చేయకూడదండి, దానికి కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయన్నమాట. తప్పకుండా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ హ్యాండ్స్ అండి, ఇది 42 సైజ్ బ్లౌజ్ అండి. ఇది లెంత్ వచ్చేసి 15.5 అనమాట. సో ఇంత కొంచెం హెవీ పర్సనాలిటీ కదా 42 సైజ్ బ్లౌజ్ అంటే. సో మనం లైనింగ్ దగ్గర అయితే ఎక్కడే కానీ కాంప్రమైజ్ అవ్వకూడదండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మన కటింగ్లో అయితే గిన. అందుకని చెప్పేసి నేను 1.25 మీటర్ అయితే గ్యారంటీ చెప్పేస్తానండి, లేదా 1.5 మీటర్, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి అది ఉంటుందండి. 1.25 మీటర్ తీసుకుంటే హ్యాండ్స్ దగ్గర అలా గ్యారంటీగా మనకి చంక భాగంలో అనేది జాయింట్స్ పడతాయి. ఇలా 1.5 మీటర్ తీసుకుంటే ఏమవుతుందంటే ఎక్కడే కానీ లైనింగ్ పార్ట్లో అయితే జాయింట్స్ అనేది పడదండి. మనకు కూడా ఈజీ ఉంటుంది అనమాట, స్టిచ్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా తీసుకుంటానండి. చూడండి షేప్ కూడా మనకి ఎస్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది ఫ్రంట్ అనేది షేప్ అండి. సో టక్ ఇచ్చేస్తున్నాను అనమాట, మనకి గుర్తు కోసం అనేది ఒక టక్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలండి, రివర్స్ అవ్వకోకుండా. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎల్ స్కేల్ తీసేసుకుని అయితే నేను క్రాస్ బెల్ట్ అనేది విత్ మెజర్తో అయితే నేను ఇలా షేప్ తీస్తున్నానండి. చూడండి ఇది అయిపోయిందండి. ఇక్కడ షేప్ అయితే ఇలా అయితే మనము మొత్తం కటింగ్ అంతా అయితే ఫినిష్ చేసుకున్నామండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము జాయింట్స్ కోసం కావాలి కదండి మనకి, మనం 3 పీస్ చేస్తాం కదా, main cloth, lining cloth, middle cloth అనమాట. ఇవి వేస్తే స్టిఫ్నెస్ వస్తుందండి మనకి చెస్ట్ దగ్గర, కింద క్రాస్ బెల్ట్కి స్టిఫ్నెస్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి వీపు పట్టి అండి. వీపు మనం బ్యాక్ సైడ్ వీపుకి వేసుకుంటాం కదా, ఆ పట్టి అనమాట. ఇది ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే ప్రిఫర్ చేసుకున్నారనమాట, ఓన్లీ నెక్స్ హ్యాండ్స్ కోసం అని చెప్పేసి. సో నేను చూపిస్తానండి ముందు వీడియోస్లో మీకు. ఇప్పుడు మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ని మాత్రం మొత్తం ఫస్ట్ ఉల్టా సీదాలు కానీ క్లాత్ లెంత్ ఎంత ఉంది అంతా మొత్తం అయితే మనం ఒకసారి చూసుకోవాలండి. మనకు బ్లౌజ్ సరిపోతుందా లేదా అన్నది మొత్తం అయితే ఒకసారి చూసుకోవాలి. మొత్తం మనం అర్థం కట్ చేసిన తర్వాత సరిపోదు అన్న ఫీలింగ్లో అయితే వస్తే మనం కస్టమర్ని సాటిస్ఫై చేయలేమండి. ఇది వాళ్ళకి ముందే ఎక్స్ప్లెయిన్ చేయాలి జాయింట్స్ ఎక్కడ పడతాయి ఏమి అనేది. ఈ కస్టమర్ అయితే నాకు నియర్ 6 ఇయర్స్ నుంచి నా దగ్గర స్టిచ్ చేయిస్తున్నారండి. సో వాళ్ళ మైండ్ సెట్ అంతా నాకు తెలుసు అనమాట. సో నో ప్రాబ్లం, నాకు వీళ్ళది బాడీ మెజర్మెంట్ ఉంది, ప్లస్ నాకు బ్లౌజ్ మెజర్మెంట్ కూడా ఇచ్చి పంపిస్తారు ఎప్పుడు వీళ్ళు. సో వాళ్ళ మైండ్ సెట్ తెలుసు కాబట్టి కస్టమర్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఈచ్ అండ్ ఎవ్రీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసేయాలన్నమాట. మరీ పెద్ద సైజ్ బ్లౌజెస్ వాళ్ళకైతే చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు, ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇలా నేను మొత్తం కరెక్ట్గా అయితే కట్ చేయనండి, లైనింగ్ని అయితే గిన కొద్దిగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి మనకు జాయింట్స్ పడతాయి కదా, సో అది చూసుకోవాలి. ప్లస్ నాకు క్రాస్ బెల్ట్కి కావాలన్నమాట క్లాత్. ఫస్ట్ నేను ఏం చేస్తాను, క్రాస్ బెల్ట్కి తీసేసుకుంటాను. ఇక్కడ మిగులుతుంది అనే హోప్ నాకు ఉంది, నాకు తెలుసు కాబట్టి. నేను ఇక్కడ జాయింట్స్ ఫస్ట్ నేను క్రాస్ బెల్ట్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్స్ కోసం వచ్చేసి నేను ఇలా క్లాత్ అనేది తీసుకున్నానండి. సో హ్యాండ్స్కి అనమాట ఇది. ఇలా నేనైతే మొత్తం సెట్ చేసుకున్నాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.